మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిరక్షణ యాత్రలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు పంచాయతీలో ఏఐసీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. పేద, బడుగు, బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుని వచ్చిన మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం నీరుగారుస్తుందని, పేదల కడుపు కొట్టేందుకే పథకం పేరు మార్చి నూట ఇరవై ఐదు రోజులు పెంచుతున్నట్లు బూటకపు మాటలు చెబుతున్నారని తెలిపారు. ఎనిమిది గంటల ఉన్న పనిని పన్నెండు గంటలు చేశారని, పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇస్తామని చెప్పడం పేద ప్రజలకు ద్రోహం చేసినట్లు కాదా అని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలు భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు ఆచరణలో పెట్టాయని తెలిపారు. గ్రామాల్లో గుడులు, బడులు లేకపోయినా బెల్టు షాపులు మాత్రం అధికంగా ఉన్నాయని, రాష్ట్రంలో రహదారులు అధ్వాన్నంగా తయారయ్యాయని, రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అనారోగ్యంతో ఉందని తెలిపారు. మళ్లీ మనందరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అటు దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతోందని వైఎస్ షర్మిల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగురువం బాబు, కాంగ్రెస్ పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి మావుడూరు వెంకటాచలపతి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మూడు సంవత్సరాల నుంచి అర్జీ పెట్టుకుంటున్నావా? కానీ రావట్లేదు.
రాజశేఖర రెడ్డి గారు వంద రోజుల పని హామీని తీసుకొచ్చి మజ్జిగ అయితే నీళ్ళు అయితే కరువు పనులు చేయించి మమ్మల్ని అందరూ దివ్యంగా చూశాడు. పుష్కలంగా బాగా.
లేదు మేడం, మొన్న లేవలేని బిడ్డ బైక్ లో వస్తుంటే అట్టే కింద పడిపోయింది గుట్లకి. ఒక్క రోజు కూడా బాగాలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ రోడ్డు బాగా చేయటలే. ఎట్టపోయేది? ఎవరన్నా బాగాలేకుండా వస్తారు అర్ధరాత్రిలో, సరే వాళ్ళని తీసుకొని పోగలుగుతామా? ఆన్నే వస్తారు. ఏ ప్రభుత్వంలో మందులు అమ్మొచ్చమా? టౌన్ లో షాపుల్లో పెట్టుకోండి, పల్లెటూరులో మందులు అమ్మి ఏ ఊరన్నా వాళ్ళు జీవితం బాగుండదా? ఎవరన్నా చూసుకున్నారా? ఎందుకని మేడం ఈ ఎంత వంద రోజులు పని నాలుగు రోజులు పెడతారు, ఐదు రోజులు పెడతారు. అంతకుముందు ఐదేళ్ళప్పుడు బతకలా కూలి పనులు పోయి బతుకుతున్నాం. అయ్యా పెడితే అంటే జరిగిపోదు. అవి కూడా సరిగా డబ్బులు వేయరు
అంటే కూడా లిక్కరే ఎక్కువ అమ్ముతున్నారు అంటే, లిక్కర్ మాఫియా చేసుకుంటూ లిక్కర్ వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్రాన్ని నడుపుతున్నారు అంటే ఎంత దురదృష్టకరం. ఉండాలి అన్న ఆలోచన ఎలా?
మేడం.
వైసీపీ ఇదే చేసింది, కూటమి సర్కారు ఇదే చేసింది. లిక్కర్ షాపుల గురించి మాట్లాడుతున్నా నేను.
మేడం
ఎక్కడ చూసినా ఉన్నాయి. బడులు గుడులు ఎన్నున్నాయో అంతకంటే ఎక్కువ లిక్కర్ షాపులే ఉన్నాయి. అవునా?
అవును మేడం.
మరి ప్రభుత్వాలు ఏం ఆలోచన చేస్తున్నాయి? ప్రజల గురించి, ప్రజల మేలు గురించి ఆలోచన చేస్తున్నాయా? లేకపోతే ప్రజల్ని మత్తులో పెట్టి పరిపాలన చేసుకుందాం, వాళ్ళ పార్టీ వాళ్ళు లూటీ చేసుకుందాం అని ఆలోచన చేస్తున్నారా? మీ అందరిలో కూడా చైతన్యం రావాలి, మీ అందరిలో కూడా ఆలోచన పుట్టాలి. కాంగ్రెస్ ఉన్నప్పుడు రోడ్లు వేసి చేశారా?
అన్నా అన్నా ఇదే కాంగ్రెస్ జెండా, ఇదే కాంగ్రెస్ జెండా మీ అందరికీ అండనిచ్చింది. ఒకప్పుడు మీ అందరూ ఓట్లేశారు, అవునా? మీకేమి కాంగ్రెస్ జెండా కొత్త కాదు. ఇదిగోండి హస్తం గుర్తు ఉంది బీజేపీ పార్టీ. అసలు ఆర్ఎస్ఎస్ కు సంబంధించిన గాడ్సే మహాత్మా గాంధీని హత్య చేశారు. అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని బీజేపీ నాయకుడు మోడీ హత్య చేయాలని చూస్తున్నారు. ఇద్దరికి పెద్ద తేడా లేదు, గాడ్సేకి మోడీకి పెద్ద తేడా లేదు. కాబట్టి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మహాత్మా గాంధీని ఆదరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే మహాత్మా గాంధీ సిద్ధాంతాలను కూనీ చేసే పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం ఎంతో పాటుపడ్డారు. అలాగే ఈ పథకం కూడా గ్రామంలో గ్రామ సభలు పెట్టి గ్రామానికి సంబంధించిన పనులు చేసుకునే వీలుండేటట్టు ఉపాధి హామీ చట్టాన్ని రూపొందించారు. ఎవరికి చేత కాదు. ముఖ్యమైన తేడా ఏమిటంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టంలో పూర్తిగా నిధులు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చేది. కానీ ఇప్పుడు బీజేపీ చట్టంలో కేంద్రం ఇవ్వదట, అరవై శాతం ఇస్తారట, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలే పెట్టుకోవాలి. మన రాష్ట్రం మళ్ళీ ఉపాధి హామీ ఖర్చు పెట్టుకునేంత స్తోమత మన రాష్ట్రానికి ఉందా? ఇప్పటికే చంద్రబాబు గారు కనీసం ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇప్పుడు ఉపాధి హామీ ఖర్చు పెట్టుకోవాలి అంటే పెట్టుకోగలరా? ఇది వరకు ఐదు వందల కోట్లు అయితే ఇప్పుడు ఐదు వేల కోట్లు అవుతుంది. ఇంత ఖర్చు చంద్రబాబు గారు పెట్టుకోలేరు, పెట్టుకోరు, రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అరవై శాతం ఇవ్వాల్సిన అవసరం కూడా పడదు. ఇది వీళ్ళ కుట్ర. ఉపాధి హామీ పథకము అంటే పేదవాళ్ళకు ఉపాధి కల్పించి వాటికి వేతనాలు ఇస్తే డబ్బులు మొత్తం పేదవాళ్ళకే పోతాయి, బీజేపీ నాయకులకు బీజేపీ బినామీలకు పోవు కదా. అందుకని ఈ పథకాన్ని ఎత్తేస్తే, ఈ పథకాన్ని మూసేస్తే ఆ డబ్బులకి కూడా ఆసరాగా నిలబడి ఉపాధి హామీని ఎంతో
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, R T C bus stand ప్రక్కన, జేఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.